ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, కరీంనగర్.
అది భారత్ గ్యాస్. గ్యాస్ పిన్ వల్ల ఒక ఫ్యామిలీ రోడ్డున పడింది.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్లో విషాద ఘటన చోటు చేసుకుంది. సిసిఆర్బి విభాగంలో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి రామస్వామి ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో నిన్న మంగళవారం రోజు మరణించడం జరిగింది. సిసిఆర్బి విభాగంలో ఏఎస్ఐగా పనిచేస్తున్నటువంటి రామస్వామి ఇద్దరు దంపతులు సీతారాంపూర్లోని ఇంట్లో నివాసం ఉంటున్నారు. అయితే ఈ నెల పదిహేడవ తేదీన రామస్వామి ఏఎస్ఐ రామస్వామి గారి సతీమణి వంట చేస్తున్న క్రమంలో అందులో గ్యాస్ అయిపోయింది. ఆ గ్యాస్ అయిపోయిన క్రమం చెప్పడంతో రామస్వామికి చెప్పడంతో రామస్వామి దాన్ని ఆ సిలిండర్ తీసేసి ఇంకో సిలిండర్ ఎక్కించే క్రమంలో ఆ గ్యాస్ లీకేజ్ అయ్యి ఇల్లంతా దగ్ధం కూడా జరిగింది. మనం మొన్న ఇల్లు ఎంత ఆస్తి నష్టం జరిగింది కూడా మనం ఆ రోజు వీడియో కూడా చేయడం జరిగింది. ఆస్తి మొత్తం నష్టమైంది. అయితే ఆ రోజు ఆ రోజు ఆ ప్రమాదంలో గాయపడ్డటువంటి రామస్వామి అంటే ఆ సిలిండర్ను లీక్ అయినటువంటి సిలిండర్ను తీసుకెళ్లే క్రమంలో తన బాడీకి అంతా కూడా ఆ ఫైర్ అనేది తాకి ఫిఫ్టీ పర్సెంట్ కాలిపోవడం కూడా జరిగింది. అయితే ఆ రోజు కరీంనగర్లో హుటాహుటిన తీసుకెళ్ళినా కూడా అప్పటికి కరీంనగర్లో ఎవరు తీసుకోలేదు. సీరియస్ కండిషన్ ఉండడంతో వాళ్ళు హైదరాబాద్ చెప్పడంతో హుటాహుటిన రామస్వామిని హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. మృత్యువుతో పోరాడినటువంటి ఏఎస్ఐ రామస్వామి నిన్న తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు మృత్యువుతో పోరాడారు. నిన్న మంగళవారం రోజు బ్రీతింగ్ ప్రాబ్లం రావడంతో నిన్న మరణించడం జరిగింది. ప్రస్తుతం సీతారాంపూర్ ఈ కాలనీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. రామస్వామి దంపతులకు ఒక కుమారుడు ఉండేవారు. ఆ కుమారుడు కూడా రెండు వేల పదిహేనులో ఓ ప్రమాద ఘటనలో యాక్సిడెంట్ రూపంలో అతను మరణించడం జరిగింది. అప్పటి నుండి రామస్వామి అదే దంపతులు ఇద్దరు కూడా కుమారుడు చనిపోవడంతో చాలా కాలం కూడా అందులో నుండి తేరుకోవడానికి, ఆ కుమారుడిని ఆ ఆ విషయం నుండి బయటికి రావడానికి తేరుకోవడానికి చాలా రోజులు పట్టిందని చాలా మంది కూడా అంటున్నారు. ఇప్పుడిప్పుడే ఈ మధ్యనే అందరితో కలుస్తూ అందరితో మాట్లాడుతూ కాలనీ వాసులతో ఇక్కడ చాలా మంది యూత్ శ్రీ గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ దుర్గామాత అదేవిధంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలకు రామస్వామి ఎప్పుడు మద్దతు ఇస్తూ అందరితోని కలిసిమెలిసి పోతుండే రామస్వామి ఇలా ఉండడం చాలా దిగ్భ్రాంతిగా ఉన్నట్టుగా చాలా మంది ఇక్కడ కాలనీ వాసులు చెప్తున్నారు. మొత్తానికి ప్రస్తుతం రామస్వామి గారి సతీమణి ఒంటరి అయిపోయింది మహిళ.
కుమారులు అదేవిధంగా కూతుర్లు ఎవరు లేకపోవడంతో ఆ మహిళ ఇప్పుడు ఒంటరి అయిపోయింది. వారికి బంధువులు ఉన్నారు. అయితే నిన్న మంగళవారం రాత్రి సమయంలో పోస్ట్ మార్టం కూడా జరిగింది. రాత్రి పన్నెండు గంటల సమయంలో రామస్వామి అంత్యక్రియలు కూడా అయిపోవడం జరిగింది. చాలా మంది కూడా బంధువులు వచ్చి ఆ రామస్వామి గారి అంత్యక్రియలో పాల్గొని ఆ కార్యక్రమం చూసుకున్నారు. ప్రస్తుతం ఆ బంధువుల దగ్గరనే ఉంది ఆ రామస్వామి గారి సతీమణి, వారే చూసుకుంటున్నారు. అసలు ఈ ఘటనలో చాలా మంది కూడా ఈ ఘటన ఏమనుకుంటున్నారంటే చాలా మంది కూడా గ్యాస్ సిలిండర్ పేలింది అనుకుంటున్నారు. ఇప్పటికి కూడా చాలా మంది గ్యాస్ సిలిండర్ పేలి అనే అన్నట్టుగా అనుకుంటున్నారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఇంకొక సిలిండర్ ఎక్కించే క్రమంలో అది సరిగా పెట్టకపోవడంతో గ్యాస్ లీకేజ్ అన్నట్టుగా చెప్తున్నారు. అయితే కుటుంబ సభ్యులు ఒకటి చెప్తున్నారు, ఆ ఎక్కించే క్రమంలో ఆ ఏదైతే సిలిండర్ ఉందో ఆ సిలిండర్ కి పిన్ను అనేది ఫాల్ట్ ఉంది, ఆ పిన్ను సరిగా లేకపోవడంతో ఈ ప్రమాదం జరిగిందన్నట్టుగా వాళ్ళు ఒక సరికొత్త కోణాన్ని మనకు చెప్పడం జరిగింది. ఒకసారి వారి మాటలు విందాం. ఎందుకంటే ఈ ప్రమాదం జరిగి చాలా రోజులు అవుతుంది, ఇప్పటికి దీని మీద సరిగా క్లారిటీ లేదు. ఎందుకంటే రామస్వామి అదేవిధంగా అతని భార్య ఇద్దరు మాత్రమే ఉంటారు. ఆ ప్రమాదం జరిగిన సమయంలో ఏం జరిగింది అనేది వారిద్దరికి తెలుసు. అయితే పదిహేడో తారీఖు నాడు ఈ ప్రమాదం జరగడంతో ఆసుపత్రికి తీసుకుపోవడంతో సతీమణి కూడా అక్కడికి వెళ్ళారు. అందరూ అక్కడే ఉన్నారు. అసలు ప్రమాదం జరిగిందనే విషయం కూడా చాలా మంది కూడా ఎవరికి ఎలా జరిగిందని ఎవరికి కూడా క్లారిటీ లేదు. సో నిన్న చనిపోవడంతో చాలా మంది బంధువులు రావడం జరిగింది. ఆ బంధువులు ఆ బంధువులకు రామస్వామి అసలు ఏం జరిగిందనే విషయాన్ని వాళ్ళకు చెప్పడం జరిగిందంట. అసలు వారి మాటల్లో విందాం, అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ప్రస్తుతం ఆ రామస్వామి గారి సతీమణి ఆ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది అనేది మొత్తం అన్ని తెలుసుకుందాం. ప్రస్తుతం నాతోని ఏఎస్ఐ రామస్వామి అల్లుడు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, అసలు ప్రమాదం జరిగిందని చాలా మంది కూడా గ్యాస్ సిలిండర్ పేలింది అని కొంతమంది అంటున్నారు, ఎక్కించే క్రమంలో సరిగా పెట్టకపోవడంతో జరిగింది అంటున్నారు. అసలు ఏం జరిగింది ఆ రోజు? ఆ క్లారిటీ కూడా చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఆ ప్రమాదం జరిగిన సమయంలో ఇద్దరే ఉన్నారు. ఆ ఇద్దరు కూడా హాస్పిటల్ అక్కడ వెళ్ళడంతో ఎవరికి కూడా సరిగా తెలియదు. అసలు ఆ రోజు ఏం జరిగింది?
యాక్చువల్గా యాజ్ పర్ కొందరు చెప్పున్న విధానాన్ని బట్టి ఊహాగానాలతో ఏదో రాశారు. అందరు ఊహాగానాలతోని తప్పు తప్పుగా రాయడం వల్ల నేను పర్సనల్గా ఆయనని హాస్పిటల్లో ఐసీయూలో ఏం జరిగింది అసలు విషయం అని చెప్పి అడగడం జరిగింది. ఆ అడిగిన క్రమంలో మామయ్య గారు ఏమన్నారంటే, ఫస్ట్ ఆల్రెడీ అత్తమ్మ వంట చేస్తుంటే ఒక సిలిండర్ ఎంటీ అయింది, దాన్ని నిండు సిలిండర్ నింప రెగ్యులేటర్ పెట్టబోతుంటే సిలిండర్లో ఉన్న సిలిండర్లో ఉన్న లోపల పిన్, అది భారత్ గ్యాస్, భారత్ గ్యాస్ లోపల ఆల్రెడీ ఉన్న పిన్ లూజ్గా ఉండడం వల్ల ఆ పిన్ సరిగా రెగ్యులేటర్ పట్టుకోలేదు. ఆ పట్టుకోని క్రమంలో హెవీ ప్రెషర్తోని గ్యాస్ లీక్ అవడం జరిగింది. ఆ లీక్ అయిన క్రమంలో పక్కనే ఉన్న దేవుని గది ఏదైతే ఉందో దాంట్లో ఉన్న దీపాలు అంటుకుంటాయని తను అలర్ట్ అయ్యి ఆ సిలిండర్ని బయటకు తీసుకెళ్ళిపోదాము అనే క్రమంలో బయట ఉన్న తులసి కోట దగ్గర కార్తీక మాసంలో పెట్టిన దీపం అనేది ఆ ప్రెషర్కి దీపం అంటుకొని ఇల్లు రివర్స్ ప్రెషర్తోని ఇల్లు కాలిందండి. ఇది అసలు స్టోరీ. ఆ క్రమంలో మామయ్య గారు eighty to ninety percent body కాలడం జరిగింది. దాంతో హైదరాబాద్ షిఫ్ట్ చేయడం జరిగింది. హైదరాబాద్లో కొందరు కష్టం అన్నారు. టెన్ డేస్ హాస్పిటల్లో పోరాడి నిన్న మధ్యాహ్నం అనగా ట్వంటీ ఎయిత్ మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి తుది శ్వాస వదిలారు.
ఓకే, అంటే ఇప్పుడు ఆ మీరు ఏదైతే సిలిండర్ అన్నారో సిలిండర్ ఫాల్ట్ అంటున్నారు, మరి దానిపైన మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారా, ఏదైనా కంప్లైంట్ చేశారా?
హండ్రెడ్ పర్సెంట్ చర్యలకు వెళ్తాం మేము. ఎందుకంటే ఒక గ్యాస్ పిన్ వల్ల ఒక ఫ్యామిలీ రోడ్డున పడింది. ఫ్యామిలీ లాస్ అనేది ఎవరు పూడ్చలేరు. సో దీన్ని చట్టపరంగా మేము హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాం, లీగల్గా వెళ్తాము. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి వరకు ఒక గ్యాస్, సరే what ever అది గ్యాస్ ఫాల్ట్ కావచ్చు, ఎవరి ఫాల్ట్ అని కావచ్చు, అట్లీస్ట్ వాళ్ళు ఒక కామన్గా ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ఆ గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళు వచ్చన్న పలకరించారా, అసలు రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యారా, what is what అంటే పిన్ ఐదర్ అందరు ఏమనుకుంటున్నారా పెట్టడం వల్ల ఫాల్ట్ అని, బట్ ఇన్ని సంవత్సరాల నుంచి మేము పెడుతున్నాం కదా, because of gas leak కావడం వల్ల, ఆ పిన్ సరిగా లేకపోవడం వల్ల అది.
సో ఇప్పటికే వారి ఇంట్లో వారి కుమారుడు కూడా చనిపోవడం జరిగింది ఒక తొమ్మిది సంవత్సరాల కింద. ఇప్పుడు ఆ కుటుంబ పెద్ద కూడా కోల్పోయాడు. ఎలా ఉంది అసలు పరిస్థితి ఇంట్లో?
ఇంట్లో తను ఒక్కతే అయిపోయింది ఇప్పుడు. అత్తమ్మ గారు ఒక్కరే ఉండడం వల్ల ఇప్పుడు తన పరిస్థితి ఎలా అనేది మేము ఆలోచించాలి ఫర్దర్గా. కొడుకును కోల్పోయి నైన్ ఇయర్స్కి భర్తను కోల్పోయింది, ఇంకా తనకి ఎవరు లేరు ఇప్పటి వరకు. సో ఇప్పుడు ఆలోచించాలి ఇంకా ఫర్దర్.
ఎప్పుడు అంత్యక్రియలు ఎప్పుడు చేయడం జరిగింది? బంధువులు వచ్చారా అసలు ఏంటి?
యాక్చువల్గా నిన్న ట్వెల్వ్ థర్టీకి తుది శ్వాస వదిలారు. తర్వాత అక్కడ ఫార్మాలిటీస్, హాస్పిటల్ ఫార్మాలిటీస్ అన్ని చేసుకొని కరీంనగర్ స్టార్ట్ అయ్యేసరికి ఫోర్ అయింది. అక్కడ నుండి సెవెన్ థర్టీకి అలా రీచ్ అయ్యాం. ఇమీడియట్లీ పోస్ట్ మార్టం చేయించేసి టెన్ టెన్ థర్టీకి చేసేసాం అంత్యక్రియలు. ట్వెల్వ్ అలా అయిపోయింది. ఎందుకంటే బాడీ ఆల్రెడీ బర్న్ కావడం వల్ల డీకంపోజ్ అవుతుంది, ఇంక ఇన్ఫెక్షన్స్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అని చెప్పి మేము ఆపలేదు, ఇమీడియట్లీ చేసేసాము అంత్యక్రియలు. దాన్ని మాత్రం ఈ కార్యక్రమాలన్నీ కాగానే మేము లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాం. ఎందుకంటే ఒక ఫ్యామిలీ ఒక ఒక సపోర్ట్ని కోల్పోయింది, దాన్ని అంత ఈజీగా వదలడానికి అయితే లేదు. పక్కా చర్యలు అయితే తీసుకుంటాం.
సో ఇది మొత్తానికి ఒక గ్యాస్ సంస్థ యొక్క తప్పిదం వల్ల ఇంత పెద్ద ప్రమాదానికి కారణమైనట్టుగా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. తొమ్మిది సంవత్సరాల కింద కుమారుని కోల్పోయినటువంటి రామస్వామి సిలిండర్ ఆ తప్పిదం వల్ల చనిపోవడంతో ఇప్పుడు ఆ మహిళ రామస్వామి గారి సతీమణి ఒంటరిగా మారిపోయింది. ఈ తప్పిదం హండ్రెడ్ పర్సెంట్ సిలిండర్ ఆ సంస్థ వారికి చెందుతుంది. వారి తప్పిదం వల్ల ఎంత జరిగింది, వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాం మేము కుటుంబ సభ్యులు కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికి ఏ విధంగా చూసుకుని కూడా ఒక ఇంటి పెద్ద దిక్కు కోల్పోయి ప్రస్తుతం అటు బంధువులు కావచ్చు, సీతాపురం కాలనీ వాసులు అందరూ కూడా విషయాచాలు అనుకున్నాయి. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్.